కొత్త పథకం ప్రారంభించిన ప్రధాని మోడీ. మనం చూసుకున్నట్లయితే కొత్త పథకం ద్వారా మహిళలకు 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం. ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన ఈ పథకం అయితే రావడం జరిగిందనమాట. దీని పేరే ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన అనమాట. దీన్ని ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించడం అయితే జరిగింది. ముందుగా 75 లక్షల మందికి లబ్ధి అయితే చేకూర్చారు. సీఎం మహిళా రోజ్గార్ యోజనకు శ్రీకారం చుట్టారు. ఇది మనకి ఎలా ఇచ్చారంటే, బీహార్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎన్డీఏ కూటమి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. రాష్ట్ర మహిళా అభ్యున్నతికి ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పేరుతో కొత్త పథకాన్ని తీసుకొచ్చారనమాట. ఈ పథకం కింద ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 75 లక్షల మంది మహిళల బ్యాంకు ఖాతాలకు నగదు అయితే బదిలీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి కూడా పాల్గొన్నారు. మహిళలు హాజరయ్యారన్నమాట. మొత్తం మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో బీహార్ ఎన్డీఏ సర్కారు 7,500 కోట్లతో ఈ పథకాన్ని ప్రారంభించింది. ప్రతి కుటుంబంలో ఓ మహిళకు జీవనోపాధిలో భాగంగా వారు ఎంచుకున్న రంగంలో ఆర్థిక సాయం అందిస్తారు. మంచి ఫలితాలు సాధిస్తే తదుపరి దశలో 2 లక్షల వరకు పొందే అవకాశం అయితే ఉంటుంది. వ్యవసాయం, పశుపోషణ, హస్తకళలు, టైలరింగు, నేత, చిన్న తరహా సంస్థల వంటి అనేక ఎంపిక చేసిన రంగాల్లో మహిళలకు ఆర్థిక సాయం చేస్తారు. అయితే ఇది దేశవ్యాప్తంగా వర్తిస్తుందా లేదంటే ఓన్లీ bihar రాష్ట్రానికి అంటే, ప్రజెంట్ ఎన్నికలున్న ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి ఈ పథకాన్ని ప్రారంభించుకుంటూ వస్తున్నారన్నమాట. సో ఎన్నికలు వచ్చే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ పథకం అయితే ఉంటుందని క్లియర్గా తెలుస్తుంది. అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నాయి. ముందుగా వీరందరికీ కూడా 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేశారు. తొందరలోనే మన రాష్ట్రాలకి కూడా ఈ పథకం అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో దీనికి cm mahila rojgar yojana శ్రీకారం చుట్టారు. ఒక్కొక్క మహిళకు 10,000 రూపాయలు అయితే మోడీ గారు అయితే వేస్తున్నారన్నమాట. సో ఇది మనకి ఇటువంటి పథకం కావాలనుకున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.